నువ్వతన్ని క్షమిస్తున్నావా అని అడిగాడు. అవునన్నయ్య, అతన్ని వదిలేయండి అని చెప్పింది సాధ్వి. ఆ మాటకు సాగర్ తల ఊపి, సరే నీ ఇష్టం అని చెప్పి వెంటనే రాఘవ్ వైపు చూసి, ఇంకెప్పుడైనా నువ్వు సాధ్విని ఇబ్బంది పెట్టావని నాకు తెలిస్తే నీ తాట తీస్తాను. అప్పుడు మీ అక్క అడ్డుపడినా ఊరుకోను. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించు అని బెదిరించాడు. దాంతో రాఘవ్ కూడా భయంగా తల ఊపి, ఇంకెప్పుడూ నేనామెను ఇబ్బంది పెట్టను అని అన్నాడు. సరే ఇక వెళ్ళు అని అన్నాడు సాగర్. దాంతో రాఘవ్ హడావుడిగా thank you sir, thank you అని చెప్పి తన నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ అక్కడి నుండి ప్రణవితో సహా బయటకు వెళ్ళిపోయాడు. 2 నిమిషాల్లోనే మాల్ నుండి బయటపడిన అతను తన మనసులో ఉన్న భయాన్ని ఇంకా నార్మల్ చేసుకోలేకపోయాడు. అప్పుడు పక్కనే ఉన్న ప్రణవి అతని చెయ్యి పట్టుకుని, జరిగిందేదో జరిగింది, ఇక ఆ సాధ్వి గురించి వదిలేయ్, మనిద్దరం ఎక్కడికైనా వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేద్దాం అని అంటూ అతను చెయ్యి పట్టుకుంది. రాఘవ్ వెంటనే ఆమె చేతిని విదిలించి, నువ్వింకెప్పుడూ నన్ను కలవడానికి ప్రయత్నించకు, నీ వల్లే ఇలా జరిగింది. నువ్వు నన్ను రెచ్చగొట్టకుండా ఉండుంటే ఇదంతా జరిగేది కాదు. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు నా ఫ్రెండ్ అని కూడా బయట ఎక్కడా చెప్పడానికి వీల్లేదు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరోవైపు మాల్లో సాగర్ ఎదురుగా నుంచొని ఉన్న రజిత భయం భయంగా అతని వైపే చూస్తుంది. ఇక నువ్వెళ్ళి నీ పని చూసుకో అని రజితతో చెప్పాడు సాగర్. Thank you sir అని చెప్పి రజిత హడావుడిగా అక్కడి నుంచి బయలుదేరబోయింది. కాని వెంటనే అఖిల ఆమెను ఆపుతూ, ఏయ్ రజిత ఆగు, ఇప్పటి వరకు నువ్వు డ్యూటీలో ఉన్నావని నేనేం మాట్లాడలేదు, కాని నేను ఎదురుగా ఉన్నా కూడా అలా వెళ్ళిపోతావేంటి అని అడిగింది. ఆ ప్రశ్నకు రజితకి ఏం సమాధానం చెప్పాలో తెలియక భయంగా సాగర్ వైపు చూసింది. అది గమనించిన అఖిల నవ్వుతూ, మీ సార్ నిన్నేమీ అనరులే, కొంచెంసేపు డ్యూటీ పక్కన పెట్టి అలా సరదాగా షాపింగ్ చేద్దాంరా అని పిలిచింది. రజిత కొంచెం ఇబ్బందిగా నవ్వి, లేదఖిల కొంచెం పనుంది, నేను వెళ్ళాలి అని అంటూనే అడుగు ముందుకు వేసింది. కాని అఖిల వెంటనే, హలో మేడం రజిత, అంత ఓవరాక్షన్ అవసరం లేదు, ఒక అరగంట షాపింగ్ చేస్తే నీ జాబ్కి నష్టమేమీ ఉండదు అని చెప్పి, సాగర్ నువ్వైనా చెప్పు రజితని షాపింగ్కి రమ్మని అని అడిగింది అఖిల. సాగర్ చిన్నగా తలూపి, నువ్వు కూడా మాతో పాటురా అని అన్నాడు. చూసావా, మీ సార్ పర్మిషన్ ఇచ్చేశారు, పద మనం షాపింగ్ చేద్దాం అని అఖిల నవ్వుతూ వెళ్ళి రజిత చెయ్యి పట్టుకుంది. సాగర్ కూడా తనను రమ్మనడంతో అతను తనను క్షమించాడని అనుకున్న రజిత కొంచెం సంతోషపడి సరే అంది. ఆ తర్వాత సాగర్ అక్కడే ఉన్న సాధ్వి వైపు చూసి, ఇక నువ్వు కూడా వెళ్ళు, నీకేం భయం లేదు, ఆ రాఘవ్ ఇక నిన్ను ఇబ్బంది పెట్టడు అని చెప్పి ముందుకు నడిచాడు. సాధ్వి తల ఊపి అక్కడి నుండి కదిలింది. కాని అంతలోనే ఏదో గుర్తొచ్చినట్లు వెంటనే వెనక్కి తిరిగి, హలో అన్నయ్య, ఇంతకీ మీ పేరేంటి అని అడిగింది.
సాగర్ అని తల తిప్పకుండానే సమాధానం చెప్తూ అతను ముందుకు నడిచాడు. సాగర్ అని అదే పేరును మళ్లీ ఒకసారి పలుకుతూ సాధ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అఖిల, సాగర్, రజిత ముగ్గురు కలిసి షాపింగ్ పూర్తి చేశారు. రజిత తిరిగి డ్యూటీకి వెళ్లిపోవడంతో సాగర్ ముందుగా తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లాడు. హఠాత్తుగా ఇంట్లోకి అడుగుపెట్టిన కొడుకుని చూడగానే మురళీధర్, సునంద ఇద్దరూ ఒక్కసారిగా సంతోషంతో సాగర్ నువ్వొచ్చేశావా అని అంటూ అతనికి ఎదురెళ్లారు. సునంద వెంటనే ప్రేమగా అతన్ని రెండు చేతులతో హగ్ చేసుకుంది. మురళీధర్ కళ్ళలో నీళ్లను తుడుచుకుంటూ, అసలేం జరిగింది సాగర్? నువ్వు ఎవర్నో కొట్టి జైలుకు వెళ్ళావని పోలీసులు చెప్పారు. కానీ మాకు తెలుసు నువ్వు ఎప్పటికీ అలాంటి పని చెయ్యలేవు. అందుకే నువ్వు ఎప్పటికైనా తిరిగి వస్తావని నీకోసమే ఎదురు చూస్తున్నాం అని అన్నాడు. అవును సాగర్, ఆ పోలీసులు నీ గురించి ఏదేదో చెప్పారు. అసలేమైంది అని ఆతృతగా అడిగింది సునంద. ఏం లేదులే అమ్మా, ఇప్పుడు నేను తిరిగి వచ్చేస్తాను కదా, ఇక దాని గురించి మాట్లాడాల్సిన పనిలేదు. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. మీ ఇద్దరు ఎలా ఉన్నారు అని అడిగాడు సాగర్. మేము బాగానే ఉన్నాం. రజిత, జాస్మిన్ ఇద్దరు మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు. కాని నువ్వు ఏమైపోయావో తెలియక మేమే చాలా కంగారు పడ్డాం సాగర్ అని చెప్పింది సునంద. ఇంతలో ఆ ఇంటి గడపలో అడుగుపెట్టింది అఖిల. గుమ్మంలోకి ఎవరో వచ్చినట్లు అనిపించడంతో మురళీధర్, సునంద ఇద్దరూ తల తిప్పి చూశారు. అక్కడ కనిపించిన అఖిలను చూడగానే వాళ్ళిద్దరి ముఖాలు మారిపోయాయి. మురళీధర్ ఆమెను చూసి ముఖం తిప్పుకున్నాడు. కాని సునంద వెంటనే నవ్వుతూ ముందుకు వెళ్ళి, రామ్మా అఖిల, అక్కడే ఆగిపోయావేంటి అంటూ అఖిల చేతిని పట్టుకొని లోపలికి తీసుకొచ్చింది. అఖిలకు వాళ్ళ ముఖాలు చూడాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించడంతో తలదించుకొని I'm sorry aunty అని అంది. అయ్యో, నువ్వు సారీ ఎందుకు చెప్తున్నావమ్మా, నువ్వేం తప్పు చేయలేదు అని అంది సునంద. లేదాంటీ, హాస్పిటల్లో ఆ రోజు మిమ్మల్ని మొదటిసారిగా కలవడానికి వచ్చాను. కానీ అనుకోకుండా అక్కడ జరిగిన గొడవ వల్ల కనీసం మీ పరిస్థితి ఎలా ఉందో కూడా చూడకుండా మిమ్మల్ని సరిగ్గా పలకరించకుండానే వెళ్ళిపోయాను. ఆ తర్వాత కూడా మీ గురించి నేను పట్టించుకోలేదు. అందుకు మీరు నన్ను క్షమించాలి అంటూ తన మనసులో ఉన్న మాటలను నిజాయితీగా బయటకు చెప్పింది అఖిల. ఆమె అంత సూటిగా నిజం ఒప్పుకోవడంతో మురళీధర్ ముఖంలో కోపం ఛాయలు తగ్గిపోయాయి. సునంద చిన్నగా నవ్వి, భార్యాభర్తల మధ్య ఇలాంటి గొడవలు వస్తూనే ఉంటాయి అఖిల. వాటిని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పనిలేదు. ఎవరు అవునన్నా కాదన్నా నువ్వు ఈ ఇంటి కోడలివి.
నా కొడుక్కి భార్యవి. నువ్వు ఇక్కడికి ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు అంటూ ప్రేమగా ఆమె తల నిమిరింది. ఆమె ఆదరాభిమానాలకు కరిగిపోయిన అఖిల కిందకు వంగి ఆమె కాళ్లకు నమస్కరించింది. సునంద వెంటనే ఆమెను పైకి లేపుతూ, ఎప్పుడూ సంతోషంగా ఉండమ్మా అని దీవించి ప్రేమగా హత్తుకుంది. ఆ తర్వాత అఖిల దూరంగా నిలబడి ఉన్న మురళీధర్ దగ్గరికి వెళ్ళింది. అతని వైపు కొంచెం మొహమాటంగా చూస్తూ సారీ అంకుల్ అని చెప్తూనే అతని కాళ్లను టచ్ చేసింది. దాంతో మురళీధర్లో పూర్తిగా కోపం తగ్గిపోయింది. వెంటనే అతను తడబడుతూ, పర్వాలేదు, ఇంకెప్పుడూ మీరు గొడవలు పడకుండా ఉంటే మాకదే చాలు అని అన్నాడు. తన తల్లిదండ్రులిద్దరికీ అఖిల సారీ చెప్పడం, వాళ్ళిద్దరూ అఖిలను క్షమించడంతో సాగర్ కూడా కొంచెం మెత్తబడ్డాడు. ఆ తర్వాత తాము తీసుకొచ్చిన గిఫ్ట్స్ వాళ్ళిద్దరికీ ఇచ్చి కాసేపు వాళ్లతో గడిపిన సాగర్, అమ్మా నాన్న, మీరు జాగ్రత్తగా ఉండండి, ఏదైనా అవసరమైతే వెంటనే కాల్ చేయండి, నేను అప్పుడప్పుడు వస్తూ పోతూనే ఉంటాను అని అన్నాడు. ఆ మాటకు సునంద, మురళీధర్ కంగారుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సునంద వెంటనే, నువ్వెందుకలా మాట్లాడుతున్నావు సాగర్, నువ్వు మళ్ళీ వెళ్ళిపోతున్నావా అని అడిగింది. సాగర్ మళ్ళీ అఖిలతో పాటు వెళుతున్నాడనే సంగతి తెలిసి అతని తల్లిదండ్రులు ఎలా రియాక్ట్ అవుతారు? సాగర్పై పీకలదాకా కోపంతో ఉన్న శైలజ అతన్ని ఎలా రిసీవ్ చేసుకుంటుంది?
Pocket FM Telugu యూట్యూబ్ ఛానల్లో కింగ్ సిరీస్ను ఇంత గొప్పగా ఆదరించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఉత్కంఠ భరితమైన ఈ సిరీస్ నెక్స్ట్ ఎపిసోడ్ వినడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి pocket FM యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అంతరాయం లేకుండా మీకు ఇష్టమైన సిరీస్ను ఇప్పుడే వినేయండి.